ఈ మోడల్ బ్లౌజ్ కటింగ్ చూపిస్తానండి. హాయ్ అండి అందరికీ. ఇప్పుడైతే లైనింగ్ని నేను వన్ మీటర్ లైనింగ్ అయితే తీసుకున్నా, తడిపి ఆరేసుకుని ఐరన్ చేశానండి. ఇప్పుడు హ్యాండ్స్ అయితే కట్ చేస్తున్నాను. ఫస్ట్ నా మెథడ్లో హ్యాండ్స్ కట్ చేస్తాను అనమాట. ఇక్కడ కింద ఎడ్జెస్ ఈక్వల్ ఉండడం కోసం ఒక లైన్ అనేది డ్రా చేసుకోండి. ఒక లైన్ డ్రా చేసుకున్న తర్వాత మనకి కింద బార్డర్ వస్తే ఒక హాఫ్ ఇంచ్ కానీ పావు ఇంచ్ కానీ సరిపోతుందండి కింద. ఒకవేళ బార్డర్ అదే రాలేదు ఫోల్డింగ్ చేసుకోవాలనుకుంటే వన్ ఇంచ్ కానీ ఒకటి బావు కానీ మనం ఎక్స్ట్రా తీసుకుంటే సరిపోతుంది. ఇక్కడైతే నేను కట్ వర్క్ అనేది హ్యాండ్స్కి ఇస్తున్నానండి, అందుకని ఒక పావు ఇంచ్ కంటే కొంచెం టూ లైన్స్ ఎక్కువ అనేది డ్రా చేసుకుంటున్నానండి. హ్యాండ్స్కి వచ్చేసి కట్ వర్క్ ఇస్తున్నాను నేనైతే. ఈ కస్టమర్కు హ్యాండ్ హైట్ వచ్చేసి ఆరున్నర అండి, అంటే ఖర్చులతో కలిపి ఆరున్నర అనమాట. ఓకేనా? అంటే ఎగ్జాక్ట్గా మనకి మెజర్మెంట్ వచ్చేసి ఐదున్నర అనమాట హ్యాండ్ హైటు. మనం ఖర్చు కోసం ఒక వన్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా మార్క్ చేసుకున్నాం. ఇక్కడ ఆది బ్లౌజ్లో రాంగ్ సైడ్ని బ్యాక్ సైడ్ నుంచి చూసుకోవాలండి. ఆర్మ్ రౌండ్ లూజ్ అనేది వీడియోలో చూపిస్తున్నట్టు మీది కూడా ఇలా ఓపెన్ చేసేసుకొని కింద మనకి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఒక మార్కింగ్ చేసి పెట్టుకోండి. పైన షోల్డర్ కుట్టు కాంచి ఇలా చూసుకుంటే నాకైతే ఎనిమిది మీద రెండు గీతలు అంటే ఎనిమిది బావు అయితే వచ్చిందండి. ఓకేనా? ఎయిట్ నెంబర్ కాబట్టి ఆర్మ్ రౌండ్ లూజు మూడు బావు అనేది హ్యాండ్ డౌన్ ఇవ్వాలి. ఓకేనా? ఒకవేళ సిక్స్ నెంబర్ వచ్చిందనుకో ఆర్మ్ రౌండ్ లూజు, అప్పుడు ఏం చేయాలంటే పాదొక్క మూడు ఇంచులు, సెవెన్ నెంబర్ వస్తే మూడు ఇంచులు, ఎయిట్ నెంబర్ వస్తే మూడు బావు, నైన్ నెంబర్ వస్తే మూడున్నర, టెన్ నెంబర్ వస్తే పాదొక్క నాలుగు ఇంచులు అనేది హ్యాండ్ డౌన్ అయితే ఇవ్వాలండి. అందరికి ఒకటి ఇవ్వకూడదు హ్యాండ్ డౌన్. ఇక్కడ హామ్ రౌండ్ లూజ్ వచ్చేసి ఎయిట్ పాయింట్ టూ కదా, ఇలా క్రాస్గా ఎయిట్ పాయింట్ టూకి మార్కింగ్ చేసుకున్నాను అనమాట. కింద హ్యాండ్ లూజు ఇలా ఆది బ్లౌజ్ని ఇలా పట్టేసుకొని చూసుకోండి. మనకి హ్యాండ్స్కి సైడ్కి జాయింట్స్ పడతాయండి, కుట్టేటప్పుడు వేసుకోవాలన్నమాట. టూ ఇంచెస్ ఎక్స్ట్రా అనమాట ఖర్చుల కోసం. వన్ అండ్ హాఫ్ ఇంచ్ కానీ టూ ఇంచ్ కానీ సరిపోతుంది. ఈ కార్నర్ నుంచి ఎవరికైనా వన్ ఇంచ్ అండి. వన్ ఇంచ్కి ఒక మార్కింగ్ చేసుకొని హ్యాండ్ కర్వ్ అనేది కలిపేసుకోవాలి. ఇక్కడ మార్కింగ్ చేసాం కదా, ఆ మార్కింగ్లోకి హ్యాండ్ కర్వ్ తీసుకుంటూ కలిపేయాలి. ఓకేనా? ఫ్రంట్ పార్ట్ లోతు కోసం ఇక్కడ నుంచి వన్ ఇంచు, మిడిల్లో ఒక హాఫ్ ఇంచ్ అండి. ఇలా ఫ్రంట్ పార్ట్ లోతు తీసుకోవాలండి. కటింగ్ ఫ్రంట్ పార్ట్ లోతు అయితే ఇప్పుడు తీయకూడదండి, కుట్టేటప్పుడు తీసుకోండి. కొత్త వారైతే నేను కుట్టేటప్పుడే తీసేస్తాను అనమాట. మెయిన్ పీసు లైనింగ్ జాయిన్ చేసిన తర్వాత మొత్తం రెడీ అయిపోయిన తర్వాత నేను ఫ్రంట్ పార్ట్ లోతు అనేది తీసుకుంటా. అప్పుడు కట్ చేసుకుంటే ఏంటంటే ఒకటే సైడు రెండు హ్యాండ్స్ అనేవి రాకుండా ఉంటాయి అన్నమాట. మీరు కూడా అలాగే కట్ చేసుకోండి. ఓకేనా? ఇప్పుడు ఎలా అయితే మార్కింగ్ చేసుకున్నాం సేమ్ అదే విధంగా కట్ చేసుకోండి. ఇంకోటి ఏంటంటే ఈ ఇప్పుడు స్క్రీన్ మీద కనిపించిన మోడల్ బ్లౌజ్ ఉంది కదండి, బ్యాక్ సైడ్ డిజైన్ అనేది, అది మన ఛానల్లో పోస్ట్ చేశానండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మన ఛానల్లో విజిట్ చేయండి. ఈ వీడియోలో పెడితే ఏంటంటే cutting and stitching video length అయిపోతుందని దానికి సపరేట్ వీడియో తీసి మన ఛానల్లో అప్లోడ్ చేశానండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూసేయండి, చాలా ఈజీగా ఉంటుంది. కొత్త వాళ్ళు కూడా చాలా ఈజీగా ఆ డిజైన్ అనేది కుట్టుకోవచ్చు అనమాట. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ హ్యాండ్స్కి మనకు జాయింట్స్ పడతాయి కదా, మనం సపరేట్ క్లాత్ వెతుక్కోకుండా ఇక్కడ మనం ఎంతైతే కావాలనో అంత ఇలా కట్ చేసుకోవాలన్నమాట. మీకు ఎంత తక్కువ పడితే అంత తక్కువ అనేది ఇలా కట్ చూసుకొని కట్ చేసుకోవాలి. ఓకేనా? మీకు సపరేట్ మళ్ళీ క్లాత్ వెతకాల్సిన పని ఉండదన్నమాట. ఇది కూడా ఒక టిప్ అండి, యూజ్ అవుతుంది. ఇప్పుడు తర్వాత నెక్స్ట్ బ్యాక్ పార్ట్ అండి. బ్యాక్ పార్ట్ కోసం నేను కింద ఎడ్జెస్ ఈక్వల్ ఒక లైన్ డ్రా చేసుకొని మనం బ్యాక్ పార్ట్ పట్టి కోసం ఒక పావించ్ అనేది ఇలా మార్క్ చేసుకోండి. ఓకేనా? ఈ బ్యాక్ పార్ట్ ఫోల్డింగ్ అనేది నా సైడ్ ఉందండి. ఓకేనా? ఫ్రంట్ పార్ట్ ఓపెన్ కాబట్టి బ్యాక్ సైడ్ క్లోజ్ అనేది మన సైడ్ ఉండాలన్నమాట. ఇప్పుడు బ్లౌజ్ హైట్ ఎంత ఉంటే అంత హైట్ మార్క్ చేసుకొని పైన ఒక హాఫ్ ఇంచ్ అనేది ఖర్చు కోసం పెట్టేసుకోండి. ఇక్కడ వచ్చేసి కస్టమర్ది ఖర్చులతో కలిపి పదిహేను ఇంచులు అనమాట. అంటే కుట్టిన తర్వాత పద్నాలుగు ఇంచులకు వచ్చేస్తుంది బ్లౌజ్ హైట్ అనేది. ఓకేనా? అర్థమవుతుంది కదా మీకు? ఏమన్నా అర్థం కాకపోతే కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? ఇక్కడ ఎంత ఉందో చూసుకొని ఒకసారి చెక్ చేసుకోండి. మళ్ళీ క్రాస్ అవుతే బ్లౌజు ఫిట్టింగ్ అనేది మంచిగా రాదనమాట. ఇప్పుడు వచ్చేసి చెస్ట్ చూసుకుందామండి. బ్యాక్ సైడ్ నుంచి ఇలా తీసేసుకొని, ఇది డీప్ నెక్ బ్లౌజ్ కాబట్టి నెక్ కింద నుంచి చూసుకోండి, పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఓకేనా? నెక్ నెక్ కింద నుంచి కానీ చంక కింద నుంచి కానీ చూసుకుంటే చెస్ట్ ఎప్పుడైనా ఎన్ని విధాలుగైనా మనకి కరెక్ట్ వచ్చేస్తుందండి. ఇక్కడ ఆమ్ రౌండ్ లూజ్కి వన్ ఇంచు నడుము లూజుని బేస్ చేసుకొని అలా ఎప్పుడు చెస్ట్ అనేది పెట్టకూడదండి. ఇక్కడ వచ్చేసి నాకు పద్దెనిమిదిన్నర వచ్చింది చెస్ట్. ఇక్కడ నెక్ కింద నుంచి చూసుకుంటే పద్దెనిమిదిన్నర, అల్ల వచ్చేసి నైన్ పద్దెనిమిదిన్నర సగం ఎంత, తొమ్మిది మీద రెండు గీతలు అంటే తొమ్మిది బావు అనమాట చెస్ట్ అనేది. అంటే టోటల్ చెస్ట్ వచ్చేసి థర్టీ ఎయిట్ అండి. ఇది థర్టీ ఎయిట్ బ్లౌజ్ అనమాట. ఓకేనా? ఇది వచ్చేసి thirty eight blouse. Thirty eight divided by four చేస్తే ఇంత వచ్చిందనమాట. ఇప్పుడు వచ్చేసి థర్టీ ఎయిట్కి కొంచెం ఎక్కువ ఉందండి, అంతే. ఇప్పుడు వచ్చేసి కింద కూడా నైన్ పాయింట్ టూ పెట్టి టూ ఇంచెస్ ఎక్స్ట్రా పెట్టి ఖర్చుల కోసం పెట్టానండి. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి నెక్ షోల్డరు మార్కింగ్ చేసుకుందామండి. ఈ నెక్ వచ్చేసి టూ అండ్ హాఫ్ ఇచ్చానండి కస్టమర్కి.
పావు ఇంచ్ అనేది కుట్టు కోసం. ఆది బ్లౌజ్ని ఇలా తీసేసుకొని పైపింగ్ అనేది తీసేసుకోవాలండి. పైపింగ్ అనేది మనం మార్కింగ్ చేసుకోకూడదు. ఇక్కడ షోల్డర్ జాయింట్ ఉంది కదా, అక్కడ వరకు ఒక మార్కింగ్, తర్వాత ఒక హాఫ్ ఇంచ్ అనేది కుట్ల కోసం అనమాట. మొత్తం నాకు ఐదున్నర వచ్చిందండి ఫుల్ షోల్డరు. ఇక ఈ ఈ సైజుకి ఫైవ్ అండ్ హాఫ్ అనేది ఈజీగా సరిపోతుంది. ఇప్పుడు వచ్చేసి కింద కూడా ఐదున్నరకి ఇలా మార్క్ చేసుకొని స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకోండి. ఓకేనా? ఇక్కడ చంక్ చంక డౌన్ వచ్చేసి ఆరు ఇంచులు ఇచ్చానండి. ఆరు ఇంచులు మ్యాచ్ అయితేనేమో ఓకే, లేదనుకుంటే పైకి కిందికి అడ్జస్ట్ చేసుకోవాల్సి ఉంటుందండి. ఫస్ట్ అయితే ఒక ఆరు ఇంచులకైతే నేను మార్కింగ్ చేసుకొని చెక్ చేసుకుంటాను అనమాట, ఆమ్ రౌండ్ లూజ్కి మ్యాచ్ అయిందా లేదా అనేది. ఓకేనా? ఈ కార్నర్ నుంచి ఒకటిన్నరకి మార్కింగ్ చేసుకున్నానండి. ఈ సైజుకి ఒకటిన్నర అయితే సరిపోతుంది. ఇలా ఇలా చూసుకొని పైన షోల్డర్ కుట్టు కోసం ఒక లైన్ డ్రా చేసుకొని గీత కింది నుంచి కొలుచుకోండి. పైన షోల్డర్ కుట్టు తీసేసుకొని గీత కింది నుంచి మీ ఆమ్ రౌండ్ లూజ్ అనేది మ్యాచ్ కావాలండి. అలా అయితేనే చంక దగ్గర మనకు ముడతలు రాకుండా టైట్గా లేకుండా కరెక్ట్ ఫిట్టింగ్ వస్తుందండి. ఇది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ చెప్పగలుగుతాను నేనైతే. ఈ మెథడ్లో మీ ఆమ్ రౌండ్ లూజ్ని చెక్ చేసుకొని చంక డౌన్ పెట్టండి. అసలు బ్లౌజు ఎంత బాగా ఫిట్ అవుతుందంటే అంత బాగా ఫిట్ అవుతుంది. ఓకేనా? నాకు సక్సెస్ వచ్చిందంటే ఇక్కడేనండి. Arm round loose correct match చేసి కుట్టడం వల్ల నాకు కస్టమర్స్ అయితే చాలా పెరిగిపోయారండి. ఓకేనా? చంక మీద నుంచి చూసుకుంటే నాకు ఎనిమిది మీద రెండు గీతలకైతే మ్యాచ్ అయిపోయింది ఆమ్ రౌండ్ లూజ్ అనేది. ఇప్పుడు ఈ డీప్ నెక్ బ్లౌజ్ కాబట్టి ఈ కస్టమర్కి పది మీద రెండు గీతలు పదుంబావు అయితే డీప్ ఉందండి. ఓకేనా? డీప్ వచ్చేసి పదుంబావు ఉందండి. పైన రెండున్నర ఇచ్చాం కదా నెక్ విడ్త్, కింది కింద వచ్చేసి మూడు ఇంచులు అయితే ఇచ్చానండి. మనకి కింద కూడా రెండున్నర పెడితే బ్లౌజ్ వేసుకున్నప్పుడు వి షేప్ వస్తుందన్నమాట నెక్ అనేది. ఇప్పుడు మనం పైన కంటే కొంచెం హాఫ్ ఇంచ్ కానీ ముప్పావు ఇంచ్ కానీ పెంచుకుంటే మనకి రౌండ్ అనేది యూ షేప్ వస్తుందండి బ్లౌజ్ వేసుకున్నప్పుడు. చూడ్డానికి కూడా బ్యాక్ సైడ్ బాగుంటుంది. ఓకేనా? మీకు అంత బ్రాడ్ వద్దనుకుంటే పైన ఎంత పెడితే కింద కూడా అంతే పెట్టేసుకోండి. ఇప్పుడు సైడ్స్కి ఇక్కడ సైడ్ అండ్ సైడ్ ఒక హాఫ్ ఇంచ్ అనేది పైన మార్క్ చేసుకొని క్రాస్గా డ్రా చేసుకోవాల్సి ఉంటుంది. దానికంటే ముందు ఫస్ట్ నడుము పట్టి అనేది చూసుకుందాం, సారీ నడుము లూజ్ అనేది చూసుకుందాం. ఉక్స్ పట్టి నుంచి కాజా పట్టి వదిలేసుకొని చూసుకుంటే నాకు ముప్పై రెండున్నర వచ్చిందండి. ముప్పై రెండున్నర ఈ కాజా పట్టి తీసేసుకొని చూసుకుంటే ముప్పై రెండున్నర వచ్చింది. అలా నాలుగో భాగం ఎనిమిది మీద ఒక గీత అండి. ఓకేనా? ఎనిమిది మీద ఒక గీతకు ఒక మార్కింగ్. మనం డాట్ వేస్తాం కదా, వన్ ఇంచ్ వన్ ఇంచ్ కావాలి కదా డాట్ కోసం, అటు హాఫ్ ఇంచ్ ఇటు హాఫ్ ఇంచు వన్ ఇంచ్ కావాలి కాబట్టి వన్ ఇంచ్ అనమాట. ఇలా టేప్ని సగానికి ఫోల్డ్ చేసుకొని మిడిల్కి ఒక మార్క్ చేసుకొని అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు డాట్ కోసం. హైట్ వచ్చేసి మూడున్నర నుంచి నాలుగు ఇంచుల వరకే పెట్టవచ్చండి. నేనైతే నాలుగు ఇంచులు పెట్టాను అనమాట. మూడున్నర కూడా సరిపోతుంది.
ఇప్పుడు వచ్చేసి ఇక్కడ మనం క్రాస్గా ఒక హాఫ్ ఇంచ్ అనేది మార్క్ చేసుకున్నాం కదా, ఇలా క్రాస్గా కలిపేసుకోండి. కానీ ఇప్పుడు కట్ చేయకండి, కుట్టేటప్పుడు కట్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడైతే నేనేం కట్ చేయను, ఓన్లీ మార్కింగ్ చేసి పెట్టేసుకుంటా. స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఫైనల్గా జాయిన్ చేసేటప్పుడు కట్ చేస్తాను అనమాట. ఇప్పుడు నెక్ వైపుకు మనకు భుజాలు జారకుండా ఒక పావు ఇంచ్ కంటే కొంచెం ఎక్కువ ఇలా క్రాస్గా మార్క్ చేసుకోండి. ఓకేనా? కుట్టేటప్పుడు నేను స్లోప్ ఇచ్చి కుడతానండి, కటింగ్లో ఏం కట్ చేయను. కాకపోతే కుట్టేటప్పుడు ఆ లైన్ మీదుగా కుట్టుకుంటూ వచ్చేస్తాను అనమాట. అలా అయితే మనకు భుజాలు అనేవి అస్సలు జారవండి. ఓకేనా? ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. ఇంకో వీడియోలో చెప్పడానికి ట్రై చేస్తాను. ప్లీజ్ మన సబ్స్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే. ఓకేనా? మీకు పిక్లో చూపి స్క్రీన్ మీద చూపించిన డిజైన్ వచ్చేసి నేను ఆల్రెడీ పోస్ట్ చేశానండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మన ఛానల్లో విజిట్ చేయండి. చాలా ఈజీగా ఉంటుందండి, కొత్త వారు కూడా చాలా ఈజీగా కుట్టేసుకోవచ్చు అనమాట. ఈ వీడియోలో అయితే నేను పెట్టట్లేదండి, దానికి సంబంధించిన కటింగ్ అండ్ స్టిచ్చింగ్ అనేది వీడియోలో ఎంత అవుతుంది కాబట్టి. ఇప్పుడు వచ్చేసి నెక్ కూడా మొత్తం మనం ఎలా అయితే మార్కింగ్ చేసుకున్నామో సేమ్ అదే విధంగా కుట్టుకుంటూ వచ్చేసేయండి. నెక్ స్లోప్ వైపు కింద నడుం side joint side cross half inch mark చేసుకున్నాక అక్కడ అక్కడైతే కట్ చేయకండి. ఓకేనా? ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అనేది క్రాస్ కటింగ్ కాబట్టి నేను క్రాస్ చేసుకుంటున్నానండి. ఓపెన్స్ అనేవి నా సైడ్ ఉన్నవి, క్లోజ్ అనేవి ఆపోజిట్లో ఉంది. మీకు ఎక్కడైతే క్లాత్ అడ్జస్ట్ అవుతుందో అక్కడ చూసుకొని మార్క్ సెట్ చేసుకోండి. ఇంతే పెట్టాలి, ఇంతే ఇక్కడనే పెట్టుకోవాలని ఏం లేదండి, మీ క్లాత్ను బట్టి పెట్టుకోండి. ఇక్కడ సైడ్ జాయింట్ సైడ్ ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉండేటట్టు చూసుకోండి, ఎందుకంటే మన ఫ్రంట్ బ్యాక్ పార్ట్ కంటే ఫ్రంట్ పార్ట్ ఒక హాఫ్ ఇంచ్ అనేది సైడ్ జాయింట్ సైడ్ పెంచుకుంటాం. అందుకని క్లాత్ పెట్టుకునేటప్పుడు ఒక హాఫ్ ఇంచ్ ఉండేటట్టు చూసి పెట్టుకోండి. ఓకేనా? ముందే ఎందుకు చెప్తున్నానంటే మళ్ళీ మొత్తం మార్కింగ్ చేసుకున్న తర్వాత మళ్ళీ సరిపోలేదని మళ్ళీ జరుపుకొని మార్కింగ్ అటు ఇటు అంతా గందరగోళంగా ఉంటుంది కాబట్టి ముందే చెప్తున్నా. ఒక హాఫ్ ఇంచ్ అనేది ఇలా మనం ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలండి. ఓకేనా? మనం బ్యాక్ పార్ట్ అయితే ఎలా ఉందో సేమ్ అదే విధంగా మార్కింగ్ చేసుకొని పెట్టుకోండి. ఓకేనా? మీకు అర్థమవుతుంది కదా? ఈ మెథడ్లో కట్ చేసి నా ఈ మెథడ్లో అంటే సారీ నా మెథడ్లో కట్ చేసి నా మెథడ్లో స్టిచ్చింగ్ చేయండి. బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుందండి. ఇది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ నేనైతే ఇవ్వగలుగుతాను. ఇప్పుడు వచ్చేసి ఇలా స్కేల్ ఇలా స్ట్రైట్గా పెట్టేసుకొని బ్యాక్ పార్ట్ ఎలా ఉందో సేమ్ అదే విధంగా డ్రా చేసుకోండి. ఇక్కడ చంక దగ్గర మనం డబ్బ బాక్స్ షేప్ ఉంది కదా, అక్కడ కార్నర్లో ఒక డాట్ పెట్టుకోండి. మనం ఫ్రంట్ పార్ట్లో తీసేసుకోవచ్చు. ఇక్కడ చెప్పాను కదా, ఇక్కడ సైడ్ జాయింట్ సైడ్ ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉండాలని చూడండి. ఇప్పుడు హాఫ్ ఇంచ్ అయితే నెక్స్ట్ అనేది మార్క్ చేసుకున్నా. ఇలా మా హాఫ్ ఇంచ్ పెంచుకుంటే ఏంటంటే ఉక్స్ పట్టి కాజపట్టి దగ్గర గ్యాప్ రాకుండా ఉంటుందండి. కొందరికి చాలా గ్యాప్ వస్తుంది కదా ఉక్స్ పట్టి గాజ కాజపట్టి మధ్యలో, అలా రాకుండా ఉండాలంటే ఇలా మనం పెంచుకోవాలన్నమాట బ్యాక్ పార్ట్ కంటే ఫ్రంట్ పార్ట్. ఇప్పుడు ఆర్మ్ రౌండ్ లూజ్ దగ్గర చంక దగ్గర ఇలా బాక్స్ డ్రా చేసుకొని ఫ్రంట్ పార్ట్ లోత్ అనేది తీసేసుకోవాలండి.
ఓకేనా? ఫ్రంట్ పార్ట్ లోతు అనేది ఇలా తీసేసుకోండి. ఇప్పుడు చెస్ట్ హైట్ చూసుకుందామండి, అంటే ఫ్రంట్ పార్ట్ హైట్ చూసుకుందామండి. బ్లౌజ్ని ఇలా బ్యాక్ సైడ్ తిప్పేసుకొని ఫ్రంట్ పార్ట్ పైన షోల్డర్ కుట్టు కాంచి కింద షేప్ బెల్ట్ జాయిన్ చేసాం కదా, ఖర్చు కోసం ఖర్చు కూడా పెట్టుకోవాలండి. కింద షేప్ బెల్ట్ జాయిన్ చేయడానికి ఖర్చు కూడా కావాలి కదా. ఇక్కడ కింది లైన్ కాంచి పైన షోల్డర్ కుట్టుంది కదా, పైన రెండో లైన్ కాంచి పెట్టుకుంటున్నాను అనమాట. పదమూడున్నర వచ్చిందండి ఈ కస్టమర్ చెస్ట్ హైట్ వచ్చేసి. ఫ్రంట్ పార్ట్ చూడండి, నాకు కింద వచ్చేసి వన్ ఇంచే వచ్చింది. బ్యాక్ పార్ట్ కంటే front part two inch fold అంటారు కదా, అదైతే అస్సలు ఆ మిస్టేక్ మాత్రం అస్సలు చేయకండి. నాకైతే జస్ట్ వన్ ఇంచే వచ్చింది చూసారా. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కంటే ఫ్రంట్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ అనేది వన్ ఇంచ్ గ్యాప్ వచ్చిందనమాట నాకు. మీరు ఎప్పుడైనా బ్యాక్ పార్ట్ కంటే ఫ్రంట్ పార్ట్ టూ ఇంచెస్ అనేది అస్సలు ఫోల్డ్ చేయకండి. బ్లౌజ్ అయితే సెట్ కాదు, అందరికి సెట్ కాదు, కొందరికి సెట్ అవుతుంది, కొందరికి సెట్ కాదనమాట. ఓకేనా? నాకైతే పదమూడున్నర వచ్చింది ఫ్రంట్ పార్ట్ చెస్ట్ హైట్ వచ్చేసి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ నెక్ డీప్ చూసుకుందామండి. ఆది బ్లౌజు మన బాడీ మీదకి పోయినప్పుడు ఎలా ఉంటుందో బ్లౌజ్ అలా పెట్టేసుకొని నెక్ దగ్గర స్కేల్ ఇలా అడ్డంగా పెట్టేసుకోండి. అడ్డంగా పెట్టేసుకొని పైన షోల్డర్ కుట్టు మంచిగా సెట్ చేసుకొని ఇలా చూసుకోవాలి. పైన స్కేల్ లైన్ ఉంది కదా, అక్కడి వరకు ఆరున్నర వచ్చింది నాకు. ఆరున్నరకి ఒక్క టూ పాయింట్స్ యాడ్ చేసుకోండి. ఓకేనా? టూ పాయింట్స్ యాడ్ చేసుకొని పైన షోల్డర్ కుట్టుంది కదా, అక్కడి నుంచి పెట్టుకోండి. టూ పాయింట్స్ ఎందుకంటే మన నెక్ వైపు స్లోప్ ఇస్తాం కదా, తర్వాత అది కవర్ అయిపోతుంది అనమాట. ఓకేనా? మీకు ఎంతైతే నెక్ డీప్ వస్తుందో దానికి టూ పాయింట్స్ యాడ్ చేసుకొని పెట్టుకోండి. ఇక్కడ వచ్చేసి నేను లీఫ్ షేప్ అంటే ఇక్కడ ఈ నెక్ చూపించాను కదా, ఆ షేప్ అని నేనైతే పెడుతున్నానండి. ఇక్కడ కింది నుంచి రెండు ఇంచులకు మార్కింగ్ చేసుకొని మళ్ళీ అవుట్ సైడ్ ఒక హాఫ్ ఇంచ్ అనేది మార్క్ చేసుకున్నానండి. ఈ షేప్ అయితే మనకు వచ్చేస్తుంది అనమాట. మనకి ఆ టూ ఇంచులనే మనం నెక్ బాక్స్ డ్రా చేసుకున్న దాంట్లోనే మనం ఈ నెక్ డ్రా చేసుకున్నాం అనుకోండి, అంత బాగా రాదండి కుట్టిన తర్వాత. అందుకని కింది నుంచి రెండు ఇంచులకి పక్కకి హాఫ్ ఇంచు పెట్టుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు డ్రా చేసుకోండి. ఇక్కడ నెక్ దగ్గర ఒక పావు ఇంచు వదిలేసుకొని ఆది బ్లౌజ్ తీసేసుకొని మన పైపింగ్ ఉందిగా, అది పైపింగ్ అనేది లెక్కలోకి తీసుకోకూడదండి. అది తీసేసుకొని మన షేప్ బెల్ట్ జాయిన్ చేసిన కుట్టు ఉంటుంది కదా, అక్కడ వరకు ఒక మార్కింగ్ చేసుకోండి. ఈ బ్లౌజ్ది షేప్ ఉక్స్ పట్టి కాజపట్టి చాలా తక్కువ ఉందండి, దానికోసం నేనైతే ఒక ముప్పావు ఇంచ్ అనేది ఎక్స్ట్రా మార్క్ చేస్తున్నానండి, అంటే పెంచుతున్నాను అనమాట. మళ్ళీ మనం డాట్ వేస్తాం కాబట్టి ఒక హాఫ్ ఇంచు, మనం షేప్ బెల్ట్స్ ఆ పై పాటు స్టిచ్చింగ్ చేయాలంటే ఒక ఖర్చు కావాలి కాబట్టి హాఫ్ హాఫ్ ఇంచ్ అనమాట. మొత్తం నేనైతే పావుదొక్క రెండు ఇంచులు అయితే మార్కింగ్ చేసుకున్నానండి. ఇప్పుడు నా సైడ్ నుంచి రెండున్నర పెట్టాను. డాట్ విడ్త్ వచ్చేసి ఒకటింబావు ఒకటింబావు అయితే ఇచ్చేసానండి. హైట్ వచ్చేసి రెండున్నర ఇచ్చాను. ఇలా కరువు అనేది తీసేసుకోండి. ఓకేనా? ఇక్కడ నుంచి ఇక్కడికి టేప్ సగానికి ఫోల్డ్ చేసుకోండి. ఫోల్డ్ చేసుకుంటే మనకి ఉక్స్ పట్టి కాజపట్టి దగ్గర డాట్ వచ్చేస్తుంది. అటు ఒక పావించు ఇటు ఒక పావించు. హైట్ వచ్చేసి ఇక్కడ కూడా రెండున్నర అండి.
ఓకేనా? రెండున్నరకి మార్క్ చేసుకొని లైన్ డ్రా చేసుకోండి. ఇప్పుడు వచ్చేసి ఈ రెండు డాట్లను బేస్ చేసుకొని థర్డ్ డాట్ వేసుకోవాలండి. ఫోర్త్ డాట్ కూడా నేను ఇక్కడ వేస్తున్నాను అనమాట. చూడండి, సైడ్ జాయింట్ సైడ్ నుంచి ఒక టూ అండ్ హాఫ్ ఉండేటట్టు చూసుకోండి. మనకు షేబుల్ టూ అండ్ హాఫ్ ఉంటే సరిపోతుంది. టూ అండ్ హాఫ్కి ఎక్కడికైతే వస్తుందో అక్కడికి మార్కింగ్ చేసుకొని ఒక లైన్ అనేది డ్రా చేసుకోండి ఇలా క్రాస్గా. షేప్ బెల్ట్స్ కుట్టుకునేటప్పుడు side joint side two and half ఉంటే బాగుంటుందని. ఓకేనా? ఇప్పుడు నేను ఫోర్త్ డాట్ వేస్తా అన్నా కదా, దానికోసం ఇక్కడ మనం పైన పెట్టాం కదా ఆ లైన్ కాంచి టూ ఇంచెస్కి ఒక మార్కింగ్ చేసుకోండి. పైన లైన్ ఉంది కదా, అక్కడి నుంచి టూ ఇంచెస్కి మార్కింగ్ చేసుకొని ఇలా క్రాస్గా డ్రా చేసుకోండి లైన్. ఫోర్త్ డాట్ కూడా వేసుకోవచ్చు. ఫోర్త్ డాట్ వేస్తే ఏంటంటే చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి ఫిట్టింగ్ బాగుంటుందండి. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి front part cut sorry marking అయితే అయిపోయిందండి. మనమైతే ఎలా అయితే మార్కింగ్ చేసుకున్నామో సేమ్ అదే విధంగా కట్ చేసుకుంటూ వచ్చేసేయండి. ఇక్కడ నేను పెంచింది ఏంటంటే జస్ట్ షేప్ అది ఉక్స్ పట్టి కాజపట్టి హైట్ తక్కువ ఉంది కస్టమర్ది, అందుకని నేను పావుతక్కువ రెండు ఇంచులు అయితే పెట్టేశాను అనమాట. అన్ని ఖర్చులతో కలిపి పావుతక్కువ రెండు ఇంచులు అయితే పెట్టేశానండి. మీరు ఒకవేళ మీ ఆది బ్లౌజ్ కరెక్ట్గా ఉండుంటే మీరు మామూలుగా పైన నెక్ దగ్గర పావించి వదిలేసుకొని మీ షేప్ బెల్ట్స్ కుట్టు ఉంటుంది కదా అక్కడ వరకు మార్కింగ్ చేసుకొని మళ్ళీ డాట్ కోసం ఒక హాఫ్ ఇంచు, మళ్ళీ ఖర్చు కోసం మనం జాయిన్ చేసుకోవాలి కదా ఆ ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్, అంటే టోటల్గా వన్ ఇంచు ఉంటే సరిపోతుందండి ఎక్స్ట్రా. ఓకేనా? ఇప్పుడు ఎలా అయితే మార్కింగ్ చేసుకున్నాం సేమ్ అదే విధంగా కుట్టుకుంటూ వచ్చేసేయండి. ఇప్పుడు మనం మార్కింగ్ చేసుకునే దగ్గర టక్స్ ఇచ్చేసుకోండి. అంటే డాట్స్ పెట్టుకున్నాం కదా అక్కడ టక్స్ ఇచ్చుకుంటే మనకు టూ సైడ్స్ మార్కింగ్ అనేది పడిపోతుంది, కుట్టేటప్పుడు ఈజీ అవుతుందండి. ఓకేనా? అవతల సైడ్ కూడా ఇలా మార్కింగ్ చేసి పెట్టేసుకోండి. ఓకేనా? ఇప్పుడు షేప్ బెల్ట్స్ డ్రా చేసుకుందాం, sorry shape belts cutting marking చేసుకుందామండి. ఇట్లా సెకండ్ పార్ట్ కూడా ఇట్లా మార్కింగ్ చేసి పెట్టుకోండి. కుట్టేటప్పుడు ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతుంది వర్క్ అనేది. ఓకేనా? ఇప్పుడు షే షేప్ బెల్ట్స్ అనేవి కుట్టుకు సారీ మార్కింగ్ చేసుకుందాం. ఎక్కడైతే వస్తాయో మీకు షేప్ బెల్ట్స్ చూసుకొని పెట్టుకోవాలండి. ఇక్కడ వచ్చేసి మనకి left side two shape belts, right side two shape belts రావాలి కాబట్టి లైనింగ్ ఇలా ఫోల్డింగ్ అనేది చేశాను అనమాట. అంటే మొత్తం ఫోర్ లేయర్స్ రావాలి షేప్ బెల్ట్స్ అనేవి. ఎడ్జెస్ ఈక్వల్ ఉండడం కోసం ఒక లైన్ డ్రా చేసుకొని ఇక్కడ నేను మార్కింగ్ చేసేది ఉక్స్ పట్టి కాజపట్టి దగ్గర సైడ్ అండి. మూడు ఇంచులు అయితే పెట్టుకున్నాను హైట్, ఉక్స్ పట్టి కాజపట్టి హైట్ అంటే షేప్ బెల్ట్ సైడ్. ఇప్పుడు మన back side sorry back part ఉంటుంది కదా, అది ఎంత వెడల్పు ఉంటే అంత వెడల్పు అనేది తీసేసుకోండి. షేప్ బెల్ట్ అనేది సరిపోతుంది మనకి ఆ వెడల్పు అనేది. ఇక్కడ మూడు ఇంచులు ఇచ్చాను కదా, ఇక్కడ side joint side two and half ఉండేటట్టు చూసుకోండి. ఇందాక బ్యాక్ సైడు సారీ ఫ్రంట్ పార్ట్లో టూ అండ్ హాఫ్ ఉండేటట్టు చూసుకోవాలని చెప్పాను కదా, అక్కడ మీకు బండ గుర్తులతో పెట్టుకోండి. ఇప్పుడు side joint side two and half ఉండేటట్టు చూసుకోండి షేప్ బెల్ట్. ఓకేనా? ఉక్స్ పట్టి కాజపట్టి దగ్గర ఒక హాఫ్ ఇంచ్ కానీ ముప్పావు ఇంచ్ కానీ పెంచుకోండి. ఓకేనా? ఇక్కడ side joints two and half ఇచ్చాను, ఉక్స్ పట్టి కాజపట్టి దగ్గర త్రీ ఇంచెస్ ఇచ్చాను, అంటే ఒక హాఫ్ ఇంచ్ అనేది పెంచాను, అంతే ఏం లేదండి. మీరు బండ గుర్తులతో పెట్టుకోండి, ఇట్లా టూ అండ్ హాఫ్ ఉండేటట్టు చూసుకోండి సైడ్ జాయింట్ సైడ్. ఓకేనా? అది ఎవరిదైనా ఏ బ్లౌజ్ అయినా సరిపోతుందండి టూ అండ్ హాఫ్ అనేది. అలా అయితేనే బ్లౌజు ఫిట్టింగ్ బాగుంటుంది, చూడడానికి కూడా బాగుంటుంది అనమాట. ఇప్పుడు అటు టూ లేయర్స్ ఇటు టూ లేయర్స్ వచ్చింది. ఇక్కడ మిడిల్లో ఒక ట సారీ టక్ ఇచ్చుకుంటే అది ఉక్స్ పట్టి కాజా పట్టిదని తెలిసిపోతుందండి మనకి. ఓకేనా? ఇట్లా ఎదురెదురు వచ్చేటట్టు పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు వచ్చేసి మనకి షేప్ బెల్ట్స్ కూడా కటింగ్ అయిపోయాయి కదా. ఇప్పుడు మెయిన్ పీస్ ఇలా తీసేసుకొని డిజైన్ వచ్చింది చూసుకోవాలండి. డిజైన్ చూసుకొని కట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఓకేనా? నాకైతే ఫ్లవర్స్ అనేవి స్టాండింగ్ లైన్లో వచ్చాయి. అలా దానికోసం నేనైతే స్టాండింగ్ లైన్లో పెట్టేసుకొని ఫస్ట్ అయితే హ్యాండ్స్ కట్ చేస్తున్నానండి. ఈ లైనింగ్ మెయిన్ పీస్ వచ్చేసి నేను గమ్ పెట్టి జాయిన్ చేసి పెట్టుకున్నానండి. స్టిచ్చింగ్ కూడా చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో. ఇప్పుడు హ్యాండ్స్ ఇలా పెట్టేసుకొని స్ట్రైట్గా కట్ చేసుకోండి. ఓకేనా? ఇప్పుడు back part front part shape belts అనేవి కట్ చేసుకోవాలండి. ఫ్లవర్స్ మనకి డిజైన్స్ అనేవి చూసుకోవాలండి కంపల్సరీ. ఇక్కడ మొత్తం స్టాండింగ్ లైన్లే ఉన్నాయి కదా ఫ్లవర్స్ అనేవి, అలానే పెట్టుకోవాలన్నమాట. మన బ్యాక్ పార్ట్ అలాగే రావాలి, ఫ్రంట్ పార్ట్ అలాగే రావాలండి. షేప్ బెల్ట్స్ అంటే పర్లేదు, ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ అయితే కరెక్ట్ రావాలన్నమాట. క్రాస్ కటింగ్ కాబట్టి ఇలా మెయిన్ పీస్ మీద కూడా క్రాస్ కటింగే పెట్టుకోవాలండి, క్రాస్గా పెట్టుకోవాలి లైనింగ్ అనేది. ఓకేనా? సైడ్ జాయింట్ సైడ్ కొంచెం ప్లెయిన్ వచ్చినా పర్లేదు అని అందుకోసం ఇలా నేను ప్లెయిన్ ఉన్న సైడ్ కొంచెం అలా అడ్జస్ట్ చేస్తున్నాను అనమాట. ఒకటికి రెండు సార్లు చూసుకొని కట్ చేసుకోవాలండి మెయిన్ పీస్ అనేది సరిపోతుందా లేదా అనేది. అడ్డగోలుగా కట్ చేసుకోకూడదు, తర్వాత ఇబ్బంది పడతారు. ఇప్పుడు మనకు అక్కడ క్లాత్ మిగిలిందిగా మన డోరీస్లకి యూజ్ అవుతుందన్నమాట. ఓకేనా? కొత్త వాళ్ళైతే చుట్టూ ఒక హాఫ్ ఇంచు వన్ ఇంచు ఉండేటట్టు చూసుకొని కట్ చేసుకోండి. క్లాత్ని బట్టి క్లాత్ తక్కువ ఉంటే లైనింగ్ ఎలా ఉందో అలా కట్ చేసుకోవాల్సి వస్తుంది. ఇదైతే లైనింగ్ మెయిన్ పీస్ వచ్చేసి నేను గంబెట్ జాయిన్ చేసి పెట్టుకున్నానండి. అది స్టిచ్చింగ్ వీడియోలో చూపిస్తాను.
పైన ఒక బార్డర్ ఉంది కదండి, చిన్న బార్డర్, అది వచ్చేసి నేను డిజైన్కి యూజ్ చేశాను. స్క్రీన్ మీద కనిపించిన మోడల్ బ్లౌజ్ ఉంది కదా, ఇదే బ్లౌజ్ మీద ఆ డిజైన్ అనేది పెట్టాను బార్డర్తోని. ఓకేనా? మనము ఏది వేస్ట్ చేయకుండా యూజ్ చేసుకునే దాన్ని బట్టే ఉంటుందండి. వన్ డిజైన్ ఏమో బ్యాక్ పార్ట్కి యూజ్ చేసిన, ఒక చిన్న ఇంకో సైడ్ చిన్న బార్డర్ ఏమో నేను ఫ్రంట్ పార్ట్ నెక్ దగ్గర వేసానండి. ఇవే బయట కుట్టిస్తే చాలా కాస్ట్ తీసుకుంటారండి. మన బ్లౌజ్ మనమే కుట్టుకుంటే చాలా ఈజీగా అయిపోతుంది. చూడండి, ఇప్పుడు టూ సైడ్స్ అంటే one side two side two side వచ్చినాయి కదా మనకు బార్డర్స్, ఆ రెండు మీ యూజ్ యూజ్ చేశాను అనమాట. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ కట్ వర్క్ ఇస్తాను చెప్పాను కదా, ఫోల్డింగ్ అనేది నా సైడ్ ఉందండి. ఈ హైట్ వచ్చేసి నేనైతే టూ ఇంచెస్ తీసుకున్నాను క్యాన్వాస్ హైట్. పొడవు వచ్చేసి హ్యాండ్ హైట్ పొడవు, మీ హ్యాండ్ హైట్ సారీ హ్యాండ్ ఇది లూజ్ ఎంత ఉంటుంది అంటే మొత్తం లూజ్ ఎంత ఉంటుందో ఖర్చులతో సహా తీసుకోండి. హైట్ వచ్చేసి టూ ఇంచెస్ తీసుకున్నాను. పొడవు వచ్చేసి హ్యాండ్ లూజ్ ఉంటుంది కదా, ఖర్చులతో సహా తీసుకోండి. ఇలా ఈ ఎడ్జెస్ ఈక్వల్గా పెట్టేసుకొని కింద ఒక పావు ఇంచ్ అనేది ఫస్ట్ మార్కింగ్ చేసుకోండి, సారీ లైన్ డ్రా చేసుకోండి పావు ఇంచ్ అనేది. తర్వాత ఒక హాఫ్ ఇంచ్ అనేది మళ్ళీ అక్కడి నుంచి హాఫ్ ఇంచ్కి ఇలా మార్కింగ్ చేసుకోండి. ఆ పావు ఇంచ్ కాంచి మళ్ళీ హాఫ్ ఇంచ్ అనేది ఇలా మార్క్ చేసుకుంటే మన అందులో కట్ వర్క్ అనేది ఇవ్వాలి. మన కట్ వర్క్ ఇవ్వడం కోసం ఖచ్చితంగా హాఫ్ ఇంచ్ అనేది ఉండాలండి. అలా అయితేనే కట్ వర్క్స్ కనిపిస్తాయి, లేకపోతే కనిపించవు. ఓకేనా? ఫోల్డింగ్ అనేది నా సైడ్ ఉన్నాయండి, అంటే టూ హ్యాండ్స్కి అంటే టూ ఫోల్డింగ్స్ నా సైడ్ ఉన్నాయి. ఓకేనా? నేనైతే జెండుమా క్యాప్ తీసుకున్నానండి, ఒకటిన్నర వెడల్పు అయితే వచ్చేసింది అది. ఓకేనా? ఇప్పుడు ఖర్చుల సైడ్ అటు సైడ్ నుంచి ఓపెన్స్ ఉన్నాయి కదా, అక్కడి నుంచి ఒక టూ ఇంచెస్కి మార్కింగ్ చేసుకోండి. టూ ఇంచెస్ కానీ వన్ అండ్ హాఫ్ ఇంచ్ కానీ మార్కింగ్ చేసుకోండి. ఇప్పుడు ఫోల్డింగ్ ఉంది కదా, ఈ ఫోల్డింగ్ దగ్గర నుంచి ఈ లైను పైన లైను పక్కన లైన్ టచ్ అవుతూ ఇలా గీసుకోండి. ఓకేనా? ఆ క్యాప్ ఎలా ఉందో సేమ్ అదేవిధంగా పైన లైను పక్కన లైను అటు సైడ్ లైన్ కలుపుకుంటూ ఇలా మార్కింగ్ అనేది చేసుకోండి. కట్ వర్క్స్ అనేవి ఈజీగా వచ్చేస్తాయి మనకి. ఈ క్యాప్ వెడల్పు వచ్చేసి ఒకటిన్నర ఉందండి, ఒకటిన్నర ఉంటేనే పర్ఫెక్ట్గా వచ్చేస్తుందండి మనకి కట్ వర్క్స్ అనేవి. అంతకన్నా చిన్నవి తీసుకోకండి. ఓకేనా? ఇలా కలిపేసుకోండి. ఓకేనా? ఫోల్డింగ్ అనేవి నా సైడ్ ఉన్నాయండి, ఓపెన్స్ అనేవి ఆపోజిట్లో ఉన్నాయి, బాగా గుర్తుపెట్టుకోండి. అంటే టూ హ్యాండ్స్కి వచ్చేసాయి అనమాట. టూ ఫోల్డింగ్స్ నా సైడ్ ఉన్నవి, అంటే టూ హ్యాండ్స్కి ఒకేసారి కట్ చేస్తున్నాను అనమాట. ఇప్పుడు ఇలా పట్టేసుకొని కట్ వర్క్ అయితే ఎలా ఉందో సేమ్ అదే విధంగా కట్ చేసుకుంటూ వచ్చేసేయండి. కొత్త వాళ్ళైతే పిన్స్ పెట్టుకోండి టోటల్గా పొడుగున. ఇప్పుడు ఫస్ట్ కాంచి అట్ లాస్ట్ వరకు పిన్స్ పెట్టుకొని కట్ చేసుకోండి. నాకైతే అలవాటు ఉంది కాబట్టి నేను కట్ వర్క్ ఎలా ఉందో సేమ్ అదే విధంగా కుట్టుకుంటా సారీ కట్ చేసుకుంటూ వస్తున్నానండి. ఆ మూలలు వచ్చిన దగ్గర జాగ్రత్తగా కట్ చేసుకోండి. ఓకేనా?
స్టిచ్చింగ్ వీడియో స్టిచ్చింగ్ వీడియో వచ్చేసి నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తానండి. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇలా స్ట్రైట్గా కట్ చేసుకోండి, అంటే అది మనకి ఖర్చులోకి వెళ్ళిపోతుంది. ఓకేనా? ఈ మిడిల్కి ఒక టక్ ఇచ్చుకోండి. మనం హ్యాండ్స్ కుట్టేటప్పుడు మిడిల్ పెట్టుకొని కుట్టుకోవాల్సి ఉంటుంది. టక్స్ కంపల్సరీ ఇవ్వండి మిడిల్కి, లేకపోతే రెండు కట్ వర్క్స్ అనేవి ఒకటే సైడ్కి వెళ్ళిపోతాయి. ఇంకో నాకు టూ హ్యాండ్స్కి వచ్చేసినాయి కట్ వర్క్స్ అనేవి. అది లైనింగ్ మీద పెట్టి ఐరన్ చేసుకోవాలండి. ఒకవేళ మీకు మెయిన్ పీసు మందంగా వచ్చిందంటే కలర్ అంటే మనం క్యాన్వాస్ కనిపించకుండా ఉంటే మనకి లైనింగ్ అవసరం లేదండి. హ్యాండ్స్ ఇలా పెట్టేసుకొని కుట్టుకోవాల్సి ఉంటుంది. ఓకేనా? నాకు మెయిన్ పీస్ పల్చగా ఉంది కాబట్టి నేను లైనింగ్ అనేది తీసుకుంటున్నాను. ఇట్లా లైనింగ్ అనేది మనకి టూ హ్యాండ్స్కి సరిపోయేంత లైనింగ్ అయితే పొడవైతే మనకు కావాలండి. నాకైతే ఫస్ట్ టూ లేయర్స్ ఉందన్నమాట. అది నేను పెట్టిన లైనింగ్ టూ లేయర్స్ ఉంది. దాని మీద ఇలా పెట్టేసుకొని స్ట్రైట్ ఇట్లా కట్ చేసుకోండి. ఐరన్ ఐరన్ చేసుకుంటే మనకి స్టిక్ అవుతుంది. మామూలుగా ఇట్లా పెట్టుకొని అందాజుగా ఇట్లా కట్ చేసుకోండి. తర్వాత మనం ఐరన్తోని ఐరన్ బాక్స్తోని ఐరన్ చేసుకుంటే స్టిక్ అయిపోతుంది. మెయిన్ పీస్ మీకు అంటే తిక్కుగా ఉందనుకోండి, మీకు లైనింగ్ అవసరం లేదు. డైరెక్ట్ బక్రం షీట్ మీదనే main piece sorry lining hand ఉంటుంది కదా, దానికి పెట్టుకొని కుట్టుకోవచ్చు. నాకైతే ఇది పలచగా ఉంది కాబట్టి నేను లైనింగ్ వేస్తున్నానండి. కట్ వర్క్ కూడా ఇలా పెట్టేసుకొని షైనింగ్ ఎటు సైడ్ ఉంటే అది కిందికి ఉండాలండి. అంటే లైనింగ్ వైపు ఇలా పెట్టేస్తే మనకు అతికిపోతుంది అనమాట. షైనింగ్ ఉంది పై సైడ్ ఉండొద్దు, అడుగున ఉండాలి షైనింగ్ అనేది. క్యాన్వాస్కి ఒక సైడు షైనింగ్ ఉంటుందండి. ఆ షైనింగ్ అనేది ఇలా కా అది లైనింగ్ దగ్గర ఇలా పెట్టేసుకుంటే ఐరన్ చేసుకుంటే మనకి స్టిక్ అయిపోతుంది. షైనింగ్ లేనిది పై వైపుకు ఉండాలి, షైనింగ్ ఉన్నది అడుగున ఉండాలండి. బాగా గుర్తుపెట్టుకోండి. అది ఐరన్ చేసేటప్పుడు చాలా వేడిగా ఉండాలండి. అలా అయితేనే.